హలో అండి. డీనాచురలైజేషన్ అంటే అన్యాచురలా, కపటత్వం, ట్రంప్ మేకప్ లాంటిది.
అదే మోహన మురళి. ఇది నా శీర్షిక. Anna idi America, American Desi మోహన మురళితో, అదే మోహన మురళితో స్వాగతం.
అఫ్ కోర్స్ చూస్తానే ఉన్నారు, బయట కూర్చొని చేస్తున్నాను. మాకు గత 6 వారాలుగా విపరీతమైన వర్షాలు, లేకపోతే విపరీతమైన ఎండలు. బయట కొంచెం ప్రశాంతంగా కూర్చుందామంటే కుదరట్లేదు. ఈ రోజు కొంచెం వెదర్ బాగుంది. ఉదయం 7 గంటలైంది. బయట కూర్చొని చేద్దాం. ఏమంటే పక్షుల అరుపులు ఉంటాయి, అప్పుడప్పుడు ఒక ట్రక్ అట్లా వెళ్తూ ఉంటుంది, పర్లేదులే అన్నట్టుగా చేస్తున్నాను. Let us see how it will come out. So June 11వ తారీఖున ట్రంప్ ఒక మెమో, డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ వాళ్ళు ఒక మెమో విడుదల చేశారు. ఆ మెమోలో చాలా అంశాలు ఉన్నాయి. అందులో ఒకటి డీనాచురలైజేషన్. ఇప్పుడు నిన్నటి వరకు బర్త్ రైట్ సిటిజన్షిప్ గురించి చాలా వీడియోలు పెట్టాను నేను. ఇప్పుడు డీనాచురలైజేషన్ అంటే అది నాకు వర్తిస్తుంది, అంటే నా బట్టి వాళ్ళకి, న్యాచురలైజ్డ్ సిటిజన్స్కి. అసలు దాని గురించి ఏంటి అనేది అప్పుడు జూన్ 11వ తారీఖున మెమో వచ్చినప్పటికీ నేను అప్పుడు వార్త చూశాను. కానీ ఈ గత 4-5 రోజుల్లో దీని గురించి వార్తలు ఎక్కువగా వినపడుతున్నాయి. మీరు ఈ వార్త చూసే ఉంటారు. జూన్ 30వ తారీఖున, జూలై 1వ తారీఖున Elon Musk Trump big beautiful bill అని తోలనాడాడు. ఆ తర్వాత ట్రంప్ ని హెలికాప్టర్ నాయిస్ లో ఏంటి కథ అని అడిగితే ఈలాన్ మస్క్ కి citizenship రివోక్ చేసేస్తాను అన్నట్టుగా చెప్పాడు. నేనేం చేస్తానంటే ఇక్కడ ఇది I will not play the audio అండి. సో బేసికలీ రెండు ప్రాబ్లమ్స్. ఒకటి ట్రంప్ గొంతు వినాలి, ఆ వెనకాల హెలికాప్టర్ నాయిస్ లో తన గొంతు వినాలి. అందుకని చెప్పి ఆడియో అయితే ప్లే చేయను, కింద క్యాప్షన్స్ వస్తే వస్తాయి. Trump leaves the door open to strip Elon Musk of his citizenship. Elon Musk Canadian citizen, అమెరికాకు వచ్చినప్పుడు 90s లో వచ్చాడు, స్టూడెంట్ గా వచ్చాడు. స్టూడెంట్ గా ఉన్నప్పుడే ఒక కంపెనీ స్టార్ట్ చేసి ఆ కంపెనీని అమ్మేయటం ఇలాంటిది ఏదో చేశాడు. So there is video. ఆ వీడియోలో ఈలాన్ మస్క్, కింబల్ మస్క్ వాళ్ళిద్దరు బ్రదర్స్, వాళ్ళిద్దరు మాట్లాడుతున్నప్పుడు కింబల్ మస్క్ చెప్పాడు, we were illegal on student visa అని, we were working illegally on student visa అన్నాడు. ఓ that's debatable అన్నాడు. That's grey area, sorry, Elon Musk grey area. So there is speculation that Elon Musk himself was not up and up when it comes to his naturalization. So anti Elon forces లో చాలా మంది తన citizenship revoke చేయాలి అని చెప్పి గోల పెడుతున్నారు. కాకపోతే ఏంటంటే ఇది అంత సులువైనది కాదు. అది ఒక district judge, federal district judge కి ముందుకు తీసుకురావాలి. ఏంటి, మీరు న్యాచురలైజేషన్ చేసేటప్పుడు మీరు అబద్ధాలు చెప్పి సర్టిఫికేట్ తీసుకుంటే, సారీ, న్యాచురలైజ్ అయితే they can strip you off. ఆ తర్వాత ఇంకా ఏంటేంటి కొత్తగా వచ్చిన రూల్స్ ఏంటనేది ఇక్కడ చూద్దాం. So this is the memo I was talking about, June 11th, signed by Brett Shumate అట. సో బంచ్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి. First, the combating discriminatory practices and policies, anti-DEI, ending anti-Semitism. This is just a facade అంతే. దానికి యాంటీ సెమిటిజం పేరుతో వాళ్ళు ఇష్టం వచ్చింది చేయొచ్చు అన్నట్టుగా చెప్తున్నారు. And then protecting women and children. So who will be against that, right? Like the ఇవన్నీ cover. Fourth one is ending sanctuary jurisdictions. ఇప్పుడు మీరు, well, this is what they say, Chicago, San Francisco ఇలాంటివన్నీ శాంక్చురీ సిటీస్, ఇది ఇల్లీగల్ ఏలియన్స్ కి అసైలం ఇస్తున్నారు ఇలాంటిది ఏదో. So that's what they. The fifth one is prioritizing denaturalization. So they gave a whole bunch of things, 10 items. So వీటికి I don't want to completely go over every one of them. ఇదొక news report, NBC Los Angeles వాళ్ళ న్యూస్ రిపోర్ట్స్ మీతో పంచుకుంటాను.
Michael and Colleen, advocates say they fear this would create sort of a two-tiered system. On the one hand, you have U.S. citizens who were born here. On the other hand, you have naturalized citizens who may now have to live in fear. In this June memo, the U.S. Justice Department directing its attorneys to prioritize denaturalizing or stripping away citizenship for naturalized Americans who commit certain crimes, ranging from fraud to war crimes.
I think really what this means is the Department of Justice is prioritizing potentially stripping naturalized citizens of their citizenship in a way that we haven't seen in the past, and is doing so potentially on a much broader scale.
Loyola Law professor Jessica Levinson says denaturalization is rare in recent U.S. history, and when it was used, it was sparingly for very specific cases.
Oftentimes it's based on lying to say that you were eligible to be a citizen at all, or committing some sort of fraud prior to becoming a naturalized citizen. There's more crimes that are listed that would qualify for stripping people of their citizenship.
The list in the memo includes people who engage in torture, human rights violations, and those who further the enterprise of criminal gangs. Also, those who committed fraud, including fraud of the Paycheck Protection Program or the PPP loan program.
Fraud prior to naturalization, అలాగే హ్యూమన్ రైట్స్ వైలేషన్, ఇలాంటి వాటన్నిటికీ there is already denaturalization process. ఇది కొత్తది కాదు. ఈ 10 ఐటమ్స్ లో most of them they exist. ఇవి కొత్తవేవి కాదు. ఇక్కడ ఆలోచించాల్సింది, భయపడాల్సింది ఏదన్నా ఉంటే ఏంటంటే, ఇది ఇప్పుడు ఈ రూల్స్ అప్లై చేసే వాళ్ళ చిత్తశుద్ధి. Are they doing it in good faith or not? I will not give that kind of a benefit of doubt.
to Trump administration. Pam Bondi, Attorney General. So they can use this as a political tool. వాళ్ళకి నచ్చని వాళ్ళని ఇప్పుడు ఎందుకు నేను నేచురలైజ్ సిటిజన్, నేను ట్రంప్ని విమర్శిస్తూ వీడియోలు పెడుతున్నాను, నా మీద ఏదో తప్పుడు కేసులు బనాయించి ప్రాసెస్ చేసినా చేయొచ్చు, కానీ నేను ఐడియాలు ఇవ్వకూడదు. My God, so what did I do? Should naturalized citizens be worried about it? Most people probably not. ముఖ్యంగా నాలాగా నోటి దూల ఉన్నవాళ్ళు maybe they should be worried about. Suburban Washington డీసీలో మా ఇల్లు ఇక్కడ ఈ కార్నర్లో కూర్చుని ఏదో చేస్తున్నాను. Am I threat to say national security? No. I mean, అది that's one of the things, right? ఇక్కడ am I threat to Trump in some political format? Probably not, most likely not. So నా బోటి వాళ్ళ జోలికి వచ్చే అవకాశాలు తక్కువ ఉన్నా కానీ they are not zero, అది సున్నా కాదు. సో నేను అనేది ఏంటంటే కొంచెం unless you're a very high profile critic of Trump, you shouldn't be worried about. Obama టైంలో ఈ రకమైన డీనాచురలైజేషన్స్ 10-15 జరిగాయట సంవత్సరానికి. But in the 19th century ఈ డీనాచురలైజేషన్ ప్రాసెస్ పొలిటికల్ టూల్గా వాడుకున్నారు. సో ట్రంప్ కొత్తగా ఏమీ సృష్టించలేదు. So should Elon Musk be worried about it? Maybe, I don't know. Elon Musk లెవెల్లో ఉన్న హై ప్రొఫైల్ వాళ్ళు maybe they should be worried about. నా ఆనెస్ట్ ఒపీనియన్ ఏంటంటే ఈ మెమో ట్రంప్ మనస్తత్వాన్ని, ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ మనస్తత్వాన్ని చూపెడుతుంది. ఎంతవరకు వెళ్ళగలము అని చెప్పి కొంత బెదిరింపు ఉంది ఇందులో. So they may even follow up with some high profile case shows up. ఇంకొక విషయం ఏంటంటే ఈ ప్రాసెస్ చాలా cumbersome process. It takes lot of resources. ఈ అసమర్థ ప్రభుత్వానికి చేయాల్సిన పనులు చాలా పెట్టుకున్నారు. ఏంటి? ప్రిజన్లు కట్టిస్తున్నారు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్కి. ఆ ప్రిజన్ల చుట్టూ ఎలిగేటర్ మోట్, మొసళ్ళ కందకాలు పెడుతున్నారట. సో దాని గురించి సెపరేట్గా అది that's more disgusting thing. ఇప్పుడు ఈ కొత్త బిల్లులో అలాంటి పథకాలకి విపరీతంగా డబ్బులు ఇచ్చారు. యుఎస్ మెరీన్ కోర్ కంటే ఎక్కువ డబ్బులు ఇచ్చారు. అంటే ఇప్పుడు మీరు స్టాక్ మార్కెట్ ఎంతూజియాస్ట్ అయితే ప్రిజన్స్ ఆపరేట్ చేసే కొన్ని కంపెనీలు ఉన్నాయి, వాళ్ళ స్టాక్లు విపరీతంగా పెరుగుతాయి. To me it is a moral question. అందుకని నేను అలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయను. బట్ ఇప్పుడు ఈ బిల్లులో అంత డబ్బులు ప్రిజన్స్కి ఇస్తుంటే దేశమంతా ప్రిజన్స్ కడతారు. అలాగే ఐస్ ఏజెంట్స్ని విపరీతంగా హైర్ చేస్తున్నారు.
ఇప్పుడు ఇమిగ్రేషన్ రిఫార్మ్ లో భాగంగా జడ్జిలను హైర్ చేయాలి. జడ్జిలను చేయట్లా, ఎన్ఫోర్స్మెంట్ మెకానిజం కోసం ఐస్ ఏజెంట్స్ లాంటి వాళ్ళని చేస్తున్నారు. ఎవరు ఎలాంటి వాళ్ళు చేరుతారు? మోరల్లీ బ్యాంక్రప్ట్ గైస్ చాలా మంది చేరుతారు ఇందులో. ముఖాలకు మాస్కులు పెట్టుకొని ఐడెంటిఫికేషన్ లేకుండా వచ్చి జనాల్ని స్నాచ్ చేయటం, కిడ్నాప్లు చేసేవాళ్ళు. అలాంటి వెధవలు జనవరి 6, 2021 సంవత్సరంలో ఈ ప్రౌడ్ బాయ్స్ ఇలాంటి ఎదవలు ఉన్నారు చూసారు, వాళ్ళు వెళ్ళి దండయాత్ర చేశారు యుఎస్ క్యాపిటల్ మీద. అలాంటి యదనా కొడుకులంతా చేరతారు ఈ ఐస్ ఏజెంట్స్ గా. నెక్స్ట్ 3 ఇయర్స్ లో ఇదే జరుగుతుంది. సో ఈ రీసోర్సెస్ అన్ని ఒక డీనాచురలైజేషన్ ప్రాసెస్ కి రావాలి అంటే ఇప్పుడు ఆ న్యాచురలైజ్ సిటిజన్ ఎవరో ట్రంప్ తన థ్రెట్ గా భావించి అతని మీదకి రాగలగాలి. వచ్చినా కానీ దానికి రీసోర్సెస్ కావాలి. Generally I'm thinking, <laughs> this may be wishful thinking, that it is not going to happen, at least in the next 3.5 years. But you never know what happens. నవ్వుతున్నాను కానీ, but there is that risk for me too, because I'm criticizing you.
Also listed, any other cases referred to the civil division that the division determines to be sufficiently important to pursue. The language, critics say, is both broad and dangerous.
And maybe you think on the face of it, I'm not in trouble for this, this isn't me, but you really don't know how broadly it can be impacted.
U.S. Citizenship and Immigration Services says nearly 8 million people became naturalized citizens over the last decade. In California, according to the Public Policy Institute of California, 27% of the population is foreign born.
If somebody's citizenship has to be revoked, the proof of burden is that person is not of good moral character. Somebody became a naturalized citizen from green card, a citizenship revoke చేస్తే వాళ్ళకి గ్రీన్ కార్డ్ వస్తుంది. This is the process. This is an article in Guardian అండి. సో it's like చాలా డీటెయిల్ గా ఉంది. నాలాగా అవుట్ స్పోకెన్ ఎంతమంది ఉంటారో నాకు తెలియదు, కానీ అవుట్ స్పోకెన్ అందులో పబ్లిక్ గా యూట్యూబ్ లో వీడియోలు పెట్టేవాళ్ళు. But in general, what kind of risks ఉన్నాయి డీనాచురలైజేషన్ రిస్క్ అనేది చూస్తే, this doesn't strike me as something appalling, except the fact that people who are enforcing this are not themselves are not of good moral character. How can you say a guy who was found by two juries that he sexually abused a woman, and another jury implicated him on 34 felony counts, serial liar, serial cheater? Is that guy a good moral character? So the adjudicating who is a good moral character is done by people with no moral character at all. Forget about good moral character. They have no moral character. So that is where the risk is.
So in summary, I will look over my shoulder, but I wouldn't be too much worried about it. I will be more worried about his messing up the midterm elections next year than doing a whole bunch of denaturalizations. That's my biggest worry at this point.